నమస్తే, నేను మీ శివరాం రెడ్డి. ప్రస్తుతం హైదరాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్నాం. ఇవాళ ఏదైతే అమిత్ షా గారి రోడ్ షో ఉంది, ఆ నేపథ్యంలో మనతో పాటు చూడొచ్చు, ఇక్కడ చాలా మంది ముస్లిం మైనారిటీ మహిళలు, మనతో పాటు మైనారిటీ నేత కూడా ఉన్నాడు. వాళ్ళతో మాట్లాడి అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే,
నమస్తే అదాబ్.
చెప్పండి, ఎట్లా చూడొచ్చు మీరు బీజేపీ పార్టీ కంటే ముస్లిం వ్యతిరేకమని చాలా ప్రచారం కూడా జరుగుతూ ఉంది. మీరు కండువా వేసుకుని కూడా ప్రచారం చేస్తూ ఉన్నారు.
బీజేపీ ముస్లింకు వ్యతిరేకమైన పార్టీ కాదు. ఈ దేశంలో ఏదైనా ముస్లింల పార్టీ అంటే అది కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే. ఎందుకంటే అన్ని పార్టీలు, మీరు కాంగ్రెస్ వ్యవస్థాపకులు చూడండి, వాడు విదేశీ డబ్ల్యూ హోమ్, బీఎస్ఆర్ చూడండి కేసీఆర్, తర్వాత వేరే పార్టీలు మజ్లిస్ చూడండి ఓవైసీ. సో ఇది కేవలం బీజేపీ భారతీయ జనతా పార్టీ సంస్థాపకులు ఒకరు సికిందర్ భక్త్ గారు. కాబట్టి మాదే అసలు సిసలైన సెక్యులర్ పార్టీ. ఇవన్నీ సూడో సెక్యులర్ పార్టీ. ఓట్లు వస్తానే గుర్తు వస్తాయి వీళ్ళకు. ఓట్లు రాగానే ముస్లింలు ముస్లింలు ముస్లిం కొడుతున్నారు, చంపుతున్నారు చంపుతున్నారు. ఏడ చంపినారండి? ఆ యూపీలో దేవబందులో మా ప్రభుత్వం ఉంది, చంపినారా? బీహార్లో చంపినారా? ఎక్కడ అవుతున్నాయి? అనవసరంగా ముస్లింలను వారిని ఇంకా డార్క్ లో ఉంచి వీళ్ళ పబ్బం గడుపుకోవడానికి ఓవైసీ గారు కేవలం భారతీయ జనతా పార్టీని మతతత్వ పార్టీగా బూచిగా చూపించారు. మాది బీజేపీ భారతీయ జనతా పార్టీ. ఈ దేశం గట్ల పట్ల ప్రేమ ఉండే ప్రతి భారతీయుడు మా భారతీయ జనతా పార్టీ సభ్యుడే.
అంటే ఓవైసీ బ్రదర్స్ ఏం చెప్తా ఉన్నారంటే, ఇక్కడ ఉన్న ముస్లిమ్స్ బీజేపీ పార్టీకి ఎవరు ఓటేయరు అని చెప్పి చెప్తా ఉన్నారు. మాకే ఓటేసి గెలిపిస్తానని అంటా ఉన్నారు, స్టేట్మెంట్ కూడా ఇస్తా ఉన్నాడు.
వెంకయ్యనాయుడు గారికి 3 లక్షల ఓట్లు వచ్చాయి అంటే ముస్లింలు ఎవరు వేయలేదు అప్పుడు, లేకపోతే 3 లక్షల ఓట్లు ఎట్లా వస్తాయి? ఈసారి చూడండి, కభీ ఆయి మాధవిలత ఓవైసీ కా లాపతా. నెక్స్ట్ లాపతా ఈ ఎలక్షన్ లో జూన్ 4 తర్వాత ఓవైసీ గారు లాపతా వెళ్ళబోతున్నారు. ఈ యొక్క పార్లమెంటును, హైదరాబాద్ పార్లమెంటును, భాగ్యనగర్ పార్లమెంటును ఖచ్చితంగా మాధవీలత గారు మోడీ గారికి 399 ద్వారా 400 స్థానంగా హైదరాబాద్ను ఇవ్వబోతున్నారు ఖచ్చితంగా. ఆయన చెప్తారండి, అసలు భారతీయ జనతా పార్టీలో మేమంతా నేను 26 నుంచి ఉన్నా, ముస్లిం లేరని ఎందుకంటారు? జాతీయవాద ముస్లింలు ఎస్ 86 నుంచి ఉన్నా నేను.
మీరు 86 నుంచి ఉన్నారా?
అసలు భారతీయ జనతా పార్టీలో ముస్లిం లేరు ఎందుకంటారు? ఎప్పుడు ఉంటారు, ఇక ముందు ఉన్నారు, ఇప్పుడు ఉంటారు కూడా ఖచ్చితంగా. ఎందుకంటే ఇది భారతదేశం యొక్క సంస్కృతిని పెంచే పార్టీ, భారతదేశం ఒక విశ్వగురుగా చేసే పార్టీ. అంటే ఈ దేశం ముందుకు పోవద్దు. ఈ ఓవైసీ గారు అంటే ఈ షహర్లో, పురాణ షహర్లో ఉండే ముస్లింలు డెవలప్ కావద్దు, వాళ్ళు డెవలప్ అయితే నా దుకాణం నడవదు. ఆయన ఎవరండి? ఎక్కడి నుంచి వచ్చాడు? ఆయన మహారాష్ట్ర నుంచి వచ్చాడు. ఇక్కడ ఏం పని?
ఓవైసీ కోసం ముస్లింలు ప్రాణమైనా ఇస్తారని చెప్పి అంటా ఉన్నారు కదా.
నేను ముస్లిం కాదా? నేను ఎందుకు వ్యతిరేకంగా చేస్తాను మరి?
ఆయన కోసం ప్రాణం ఇస్తారట కదా మీరు.
నేను ఎందుకు ఇస్తానండి? అసలు ఆయన ఎవరండి ముస్లింలు ప్రాణం ఇవ్వడానికి? ఆయన ముస్లింలకు ఏం చేశాడు? 70 ఏళ్ళ నుంచి
పేద ముస్లిమ్స్ ఎవరిని ఆదుకోలేదా?
ఎవరు ఆదుకుంటే ఇంకా పేదరికం ఎందుకుంటుంది ఇక్కడ హైదరాబాద్ లో? 70 ఏళ్ళ నుంచి ఎవరు రాజ్యం చేస్తున్నారు? వాళ్ళ ఫాదర్ ఈయన్నే కదా. అంతకుముందు రజాకారులు, ఈయన నయా రజాకార్. రజాకారుల రాజ్యంలో ఎప్పుడు ఏ ప్రజలు హిందువులు కాదు ముస్లింలు కాదు ఎవరి యొక్క అభివృద్ధి జరగదు, ఇంకా పేదలను పేదలుగా చేస్తారు. మరి 70 ఏళ్ళ నుంచి వాళ్ళ తాత తండ్రి ఈయన చేస్తున్నారు కదా. ఇక్కడ ముస్లింలు ఇంకా ఛాయ్ అమ్మాడు ఛాయ్ అమ్ముతూనే ఉన్నాడు, అరటి పండ్లు అమ్మేవాడు అమ్ముతూ ఉంటున్నాడు, మెకానిక్ మెకానిక్గా ఉన్నాడు.
అంతే.
ఈ ఓల్డ్ సిటీ నుంచి ఒక్క విద్య ఈ నా యొక్క సహోదరులు ఎందుకు న్యూ సిటీకి వెళ్ళి సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావట్లేదు?
సైంటిస్టులు ఎందుకు కావట్లేదు? రోజులోకి దూసుకుపోతుంది మన ఇండియా, మరి ఇక్కడ నుంచి ఎందుకు కావట్లేదు అంటే ఈయన దుకాణం నడవదు, ఇక్కడ చదువుకుంటే జాగృతం అవుతారు, నాకు ఓట్లు వేయరు, ఓటింగ్ యంత్రాలుగా వీళ్ళని చూస్తున్నారు ముస్లింలను.
నిజంగానే ఏం అభివృద్ధి చేయలేదా ఓవైసీ వాళ్ళు?
ఎక్కడ చూడండి రోడ్స్ ఎట్లా ఉన్నాయి ఇక్కడ, ఆ తర్వాత ఇక్కడ మోరీలు ఎట్లా ఉన్నాయి, ఇక్కడ ఎన్ని మెట్రో స్టేషన్లు ఉన్నాయి, ఎన్ని ఫ్లైఓవర్లు ఉన్నాయి. పక్కన సికింద్రాబాద్ చూడండి సార్, సికింద్రాబాద్లో ఎంత డెవలప్మెంట్ ఉంది, ఇక్కడ ఏముంది మరి? అంటే అది ఇది ఎక్కడ కదా. సరే అక్కడైతే కిషన్ రెడ్డి గారు ఉన్నారు, వేరే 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 పార్టీలు గెలిచారు. ఇక్కడ మొత్తం వీళ్ళ కబీలనే కదా గెలుచుకుంటూ వచ్చింది. మరి వీళ్ళ కబీలా ఏం చేసింది? మా ముస్లింలకు ఏం చేసింది? ముస్లింలకు అన్యాయం చేసిన ఏకైక వ్యక్తి ఓవైసీ గారు.
అంటే ఎన్నడూ కూడా ప్రచారం చేయని ఓవైసీ ఇప్పుడు ప్రచారం చేస్తా ఉన్నాడు, జనాల దగ్గరికి వస్తా ఉన్నాడు మైక్ పట్టుకొని. ఎట్లా చూడొచ్చు దీన్ని?
ఇది ఆయన భయానికి నిదర్శనం. ఆయన భయంతో వణికిపోతున్నారు. నేను చెప్పాను కదా, కబీ ఆయి మాధవీలత జబ్సే ఓవైసీ లాపత అంటే ఆయనకు ఓడిపోతానని భయం పుట్టుకుంది కాబట్టి ఎంబీటీ వాళ్ళని డబ్బులు ఇచ్చి కొనుక్కొని వాళ్ళని విత్డ్రా చేసిండ్రు. లేకపోతే మీకు రెండో ప్లేస్ లో యాకత్పురంలో రెండో ప్లేస్ లో వచ్చింది ఎంబీటీ, దగ్గర దగ్గరగా వచ్చి ఓడిపోయింది. వాళ్ళు ఎందుకు విత్డ్రా చేసుకుంటారు? డబ్బులు ఆశ చూపించి వాళ్ళని నయాన భయం కొనుక్కున్నాడు, భయం పుట్టింది. ఆయన ఎంబీటీ ఉంటే మాధవీలత గెలుస్తారని. సో ఇంకా చాలా చాలా చేస్తారు, రాబోయే కాలం చూడండి చాలా చాలా చేస్తాడు. ఎన్ని కుట్రలు కుయుత్తులు చేసినా ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ గెలవబోతుంది. ఈ హైదరాబాద్ పార్లమెంట్ స్థానాన్ని 399 తర్వాత 400 స్థానంగా మోడీ గారికి గిఫ్ట్ ఇవ్వబోతున్నందుకు ఈ రోజు మన అభినవ్ సర్దార్ పటేల్ అమిత్ షా గారు వస్తున్నారు. ఆ రోజు ఎట్లాగైతే నిజాం నోడలు వంచి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఈ రజాకార రాజ్యాన్ని భారతదేశంలో కలిపాడో అట్లాగే ఈ రోజు మా అభినవ్ సర్దార్ పటేల్ అమిత్ షా గారు వస్తున్నారు. మార్పు రాబోతుంది. ముస్లిం మహిళలు ముస్లింలు కూడా జాగృతమయ్యారు, ఓటు వేయడానికి రెడీగా ఉన్నారు.
ఓవైసీ ఓటమి తప్పదంటావా పక్క?
100 ఓవైసీ తత్యం ఓటమి తథ్యం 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 ఖచ్చితంగా అవుతుంది, 100% 100%.
అంతే మాధవీలత గారు.
మరి ఎందుకు ఆయన ఎప్పుడు పోనాడు? అసలు లేకు మేరకు ఓడదారో పతంగు ఓడదారో ఎందుకు అనుకుంటున్నాడు? ఎప్పుడు పోయినాడు? ఎందుకు రోడ్ రోడ్ తిరుగుతున్నాడు? నిద్ర లేదు ఆయనకి పాపం, నిద్ర రాత్రి నడుపుతున్నాడు.
మొత్తానికైతే సెంటర్లో నరేంద్ర మోడీ, ఇక్కడ.
మాధవి.